CH Pramila, నేను మంకమ్మతోట గర్ల్స్ హై స్కూల్ HMను. మరి వీళ్ళు విద్యార్థి సంఘ నాయకులు మా పాఠశాలకు వచ్చి ధర్నాకు పిల్లలను పంపించాలని చెప్పేసి అన్నారు. అన్నప్పుడు మాకు DO గారి పర్మిషన్ కానీ MEO గారి పర్మిషన్ కానీ మాకు లేనందువలన మేము పంపించమని చెప్పాము. వెళ్ళినప్పుడు పంపించాలి తప్పనిసరిగా అని చెప్పేసి అన్నారు. మరి ఇంతకుముందు కూడా గత అనుభవంలో జరిగినటువంటి కొన్ని విషయాలు కూడా చెప్పాను. ఇలాంటి సందర్భంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా పిల్లలను పంపించము. ఎందుకంటే ప్రతి పిల్లలను బయటకు పంపించాలంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ సంతకం పెడితేనే, మీ వీళ్ళు మా పిల్లలు అంటేనే తప్ప మేము పిల్లలను బయటకు పంపించే వాళ్ళం కాదు. అంటే మా పిల్లలు, మా అబ్బాయి, మా అమ్మాయి అని మా దగ్గర సంతకం పెట్టి తీసుకొని వెళ్ళిపోతుంటారు. అంటే మేము నమ్మము. మా దగ్గర గేట్ లోపలికి వచ్చినటువంటి విద్యార్థులు మళ్ళీ సాయంత్రం గేటులో బయట చుట్టైన తర్వాత బయటకు వెళ్ళే వరకు ఉండవలసిన బాధ్యత పిల్లలది ఉంటుంది. వాళ్ళ బాధ్యత మాది కూడా ఉంటుంది. మేము చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి అలాంటి పిల్లలు ఆటల్లో కానీ, పాటల్లో కానీ, కబడ్డీలో కానీ, ఖోఖోలో కానీ, తర్వాత కుంఫు కానీ, తర్వాత కరాటా కానీ, తర్వాత ఇంకా ఇతరత్ర పనులను కూడా వాళ్ళు నేర్పించడం మేము జరుగుతుంది మా పాఠశాలలో. ఎందుకంటే మాకు స్థలము ఇక్కడ ఎక్కువగా ఉన్నది, చెట్లు కూడా ఉన్నాయి. ఆ చెట్లు కూడా మేము తీయించవలసి వచ్చింది. తీయించిన కొన్ని కొమ్మలను తీయించాము. వాటిని కూడా మన ఎవరు కార్పొరేటర్ సహాయంతో మా యొక్క పాఠశాలను శుభ్రం చేయించుకుంటున్నాము. తర్వాత స్కావెంజర్ని పెట్టుకున్నాము. ఆయన కూడా మా పాఠశాలకు వచ్చి ప్రొద్దుట 7:30, 8 వరకు వచ్చేసి ఆయన మొత్తం రూములతో పాటుగా అన్ని క్లీన్ చేసిపోతారు. వాటి కోసము దాదాపు ఒక 20 లీటర్ల ఏంటి యాసిడ్ తెప్పించినాం. తర్వాత ఫినాయిల్ కూడా 20 లీటర్లు తెప్పించి పెట్టాము మా పాఠశాలలో. ఆయన తొందర తొందర ఊడ్చి వెళ్ళిపోయాడు. తర్వాత నేను మళ్ళీ అతన్ని ఒకసారి ఈరోజు మొత్తం ఫినాయిల్ అంతా ఆ బాత్రూంలలో చల్లా అని చెప్పేసి మళ్ళీ రమ్మని చెప్పాను అతన్ని. అతను మళ్ళీ వచ్చాడు. ఇంతలోగా ఇది ప్రేయర్ అయినందువలన నేను ఇక్కడ ఏంటి అటెండెన్స్ పంపించడానికి దాదాపు నాకు 40 మినిట్స్ పడుతుంది. ఎందుకు DO వారికి అటెండెన్స్ పంపించాలి, స్కూల్లో టీచర్స్ పర్టికులర్స్ అన్నీ పంపించే వరకు నేను ఇక్కడే ఉండిపోయాను. తర్వాత ఈరోజు ఒక ఇద్దరు టీచర్స్ లీవ్లో ఉన్నారు. ఇంతలో వీళ్ళు వచ్చి నేను పంపించను అనగానే వాళ్ళు వెళ్ళిపోతూ పోతూ ఏం చేశారంటే అటు గ్రౌండ్ ఏది అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ వాళ్ళు తరపు నుండి నియమించినటువంటి పాఠశాలను చూడడం జరిగింది. తర్వాత రేకులు వేసిన మాకు ఇచ్చినటువంటి ఫండుతోని కొంతవరకు అయింది వరకు, ఇంకా కొంత పని చేయలేదు. ఆ పని కూడా మాకు చేయండి అని చెప్పేసి వాళ్ళతో చెప్పడం వల్ల వాళ్ళకు మాకు పైన షెడ్ వేయడం జరిగింది. ఆ దాని పనులలో ఆ పనులు చేయించుకుంటున్నాము. ఇంతలో ఆ పిల్లలు వచ్చే చేశారని చెప్పేసి అని అన్నారు. కానీ ఎలాంటి ఆధారాలు లేవు. కానీ మాకు వాళ్ళు ఇంకా CC కెమెరాలు కూడా చూశారు, అందులో కూడా ఎలాంటి ఆధారాలు లేవు, వాళ్ళు చేశారని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇది ఎంతవరకు మరి ఏంటిది అనేది మాకు కూడా అర్థం కాలేదు. కాబట్టి మేము మా పాఠశాలలో మా పండుగలైనా ఏదైనా బర్త్డేలైనా కూడా మా పిల్లలకు మేము సరైన ఆహారం పెట్టిస్తాము. తర్వాత మధ్యాహ్న భోజనం కూడా బాగా ఉంటుంది. మాకు DO sir కూడా మా పాఠశాలకు వచ్చారు, మా పాఠశాలను కూడా తనిఖీ చేశారు. తర్వాత MEO sir కూడా, ఇంత ముందున్న MEO sir కూడా 2-3 సార్లు మా పాఠశాలకు వచ్చారు. ఇతర MEO సార్లు కూడా ఇద్దరు మన ఎవరు అశోక్ కుమార్ సార్ కూడా మా పాఠశాలకు వచ్చారు. వీళ్ళందరూ కూడా చాలా బాగుంది అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. కానీ మా పిల్లలు కూడా అన్ని రకాల్లో ఆరితేరి ఉండాలని మేము కోరుకుంటున్నాం. పనుల్లో కానీ, ఆటల్లో కానీ, పాటల్లో కానీ, చదువులో కూడా ముందు ఉండాలనుకుంటున్నాము. మేము 7:30, 8 వరకు మేము పాఠశాలకు వస్తాము. పిల్లల్ని వరుసగా కూర్చోబెట్టి చదివించుకుంటుంటాము. తర్వాత ఎప్పుడు సమయం దొరికిన వాళ్ళకు క్రోమ్ బుక్స్ మా పాఠశాలలో అన్నీ యూజ్ అవుతున్నాయి. అందరు పిల్లలు యూజ్ చేస్తున్నారు. చాలా చక్కగా హోంవర్క్ కూడా చేసుకుంటున్నారు. అదే నాకు హ్యాపీ. మా టీచర్లందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు పిల్లల తరపున. పిల్లలు కూడా హ్యాపీగా వస్తారు పాఠశాల నుండి. పాఠశాలకు రావాలంటే ఒకరోజు సెలవు ఉంటే అబ్బా సెలవు అందుకు ఉన్నది అనే పిల్లలను చూశాను నేను ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నా పిల్లలు చాలా బాగున్నారు, మంచిగా ఉన్నారు. ఓకే, ఇదే మాకు సంతోషం.
అంటే ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో పిల్లలతో పని చేయించారని, సో మీరు పని చేయించారా లేదా?
లేదండి, మేము చేయించలేదు.
సో దానికి సంబంధించి ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి పని వాళ్ళు వేరే ఉన్నారు.
పని వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి పని చేసుకున్నారు. వాళ్ళకి పని కంప్లీట్ అయిపోయింది, అది కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే మేము ఏం చేస్తామంటే ఈరోజు వాటికి కొన్ని కిటికీలు ఎట్లా చెప్పాలి, మరి కిటికీలు పెట్టేయాలంటే ఎంబీ రికార్డ్ అయిపోయిన తర్వాత ఏమన్నా ఫండ్ ఉంటే చేస్తాము, లేకుంటే లేదు అని అనుట్లా అట్లా మేము ఇక్కడ ఉండిపోయాను కాబట్టి బయటికి చూడలేను. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేము మనిషి కొంత డబ్బైనా వేసుకొని మేము కిటికీలు కూడా పెట్టించుకుంటాము. ఎందుకంటే ఆ కిటికీలు కొన్ని పోయినాయి. ఆ కిటికీలు కూడా మేము శుభ్రం అన్నీ చేసుకుంటాము, పెట్టించుకుంటాము మేము.
సో ఓవరాల్గా పిల్లలతో ఏ పని చేయించలేదు?
మేము పిల్లలతో చేయించలేము. కానీ పిల్లలతో చేయిస్తే మాత్రం మనసు ఒక చెట్టు పెట్టిస్తాం. ఎందుకంటే మా పాఠశాలలో మా కోరిక ఏంటంటే ఆకుకూరలు పండించాలని చాలా కోరిక ఉంది. అది కూడా మాకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ వాళ్ళు, మన స్వరూప మేడం గారు ఉండే వాళ్ళు అన్నారు, అమ్మ ఇంత స్థలం ఉంది కదా, మీరు ఏం చేసుకుంటారో తప్పనిసరి చేస్తానంటే ఒకసారి నేను విజిట్ చేస్తాను మీ పాఠశాలను, పెట్టి చూపించండి అన్నారు. ఓకే అని చెప్పేసి నేను ఆ తవ్వకాలు కూడా నేను అక్కడ ఉండి నేను కూడా చేశాను. మా పిల్లలు 10th 9th పిల్లలను తీసుకున్నాను, చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళ చేతులుగా చెట్లు పెట్టాలి, ఆ చెట్లను పెంచాలి, అందులో వచ్చిన కూరగాయలు మా పాఠశాలకు వేయాలనుకున్నాము. అదేవిధంగా మాకు మా పాఠశాల వెనుక వైపు మొత్తం గోంగూర ఏంటిది బచ్చల కూర బాగా పెరిగింది. వారానికి ఒకసారి మా పిల్లలకు ఆ పప్పులో బచ్చల కూర వేసి కూడా మేము వంట చేయిస్తున్నాం. ఆకుకూరలు ఉండే కానీ అవి కూడా అయిపోయినాయి. ఆకుకూరలు వేసాము. తర్వాత గోంగూర కూడా ఉండే, అవి కూడా మొత్తం తెంపేసినాం, వేసేసినాం, అయిపోయింది. అది కూడా అయిపోయింది. ఒక బచ్చల కూర మాత్రం ఒకటి మిగిలింది. తర్వాత తోటకూర, కొత్తిమీర, మెంతి, పుదీనా అనేది పండించాలని మా ఆశ. ఎందుకంటే పెద్ద కూరగాయలు పెట్టాలనుకుంటున్నాం కానీ ఆ కూరగాయలు కోతల ద్వారా మాకు భయంకరంగా ఉంది. వాటితోటి పిల్లలు భోజనం చేసేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉన్నది. కానీ టీచర్స్ కూడా ప్రతిరోజు ఒక ఇద్దరు టీచర్స్ మధ్యాహ్న భోజనం అప్పుడు అక్కడ ఉండి వాళ్ళు నిలబెట్టి వాళ్ళందరికీ అందరు తినేలా చూస్తాము. ప్రతి ఒక్క విద్యార్థి ఇక్కడ భోజనం చేస్తారు. ఆ భోజనం చేసేలానే మేము చూస్తాం. మేము తింటాము అంటే ఒక ఉపాధ్యాయులు తప్పనిసరి తినాలి కాబట్టి ఒక ఉపాధ్యాయులు తింటారు. తర్వాత పిల్లలందరికీ అందరికీ పౌష్టికాహారాన్ని అందిస్తాము. రాగి జావ కూడా ప్రతిరోజు వాళ్ళకి పోయిస్తున్నాము. వాళ్ళ కోసం ప్రత్యేక గ్లాసులు కూడా తీసుకొచ్చాము. అయినా కూడా ఓకే సార్, మా పిల్లల తరఫున మేము ఓకే.